అంటే ఇప్పుడు చాలామంది హిందువులే ఉంటారు సాయిబాబాకి భక్తులు. ఒక ముస్లిం మహిళగా అంటే మీరు చిన్నప్పటి నుంచే సాయిబాబాను నమ్ముతున్నారా? లేదంటే అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
నాకు చిన్నప్పటి నుంచి కనీసం ఒక పెద్ద అయితే కూడా బాబా అంటేనే తెలియదు.
ఓకే.
నాకు మామూలుగా ఆరోగ్యం కిడ్నీలో రాళ్ళు వచ్చాయి.
మీకు?
నాకు కిడ్నీలో రాళ్ళు వస్తే చాలా బాధపడతా ఉన్నా. హాస్పిటల్కి పోయి మందులు తిన్నాను, అన్నీ తిన్నాను, తగ్గలేదు ఫస్ట్. తర్వాత నాకు ఎందుకో దారిలో పోతా ఉండి గుడి కనిపించింది. అక్కడ బయట చేరి బాబా అందరూ చెప్పుకుంటుంటారు, నాకు కిడ్నీలో రాళ్ళు తగ్గిపోతే నీకు పూలమాల వేస్తా అని చెప్పా. చెప్పిన వారం కల్లా కిడ్నీలో రాళ్ళు తగ్గిపోయినాయి, లేదు నొప్పి లేదు, హాస్పిటల్కి పోతే లేవని చెప్పేశారు.
అంటే మీరు ఆ టైంలో ఏమన్నా మెడిసిన్ వాడారా?
లేదు, ఫస్ట్ వాడేసి అయిపోయినా, మెడిసిన్ అంతా వాడేసి అయిపోయింది, తగ్గల, ఇంకా మానేసా, ఇంకా మెడిసిన్ తీసుకోలేదు.
మెడిసిన్ ఏం వాడలేదు.
ఇంకెందుకు ఆ నొప్పి తట్టుకోలేక నేను దాన్ని పోతుంటే అందరూ భక్తులు అందరూ చాలా మంది ఉన్నారు బయట నుంచి. బాబా నాకు ఇట్లా తగ్గిపోతే గానో నేను నీకు పూలమాల వేస్తాను అని చెప్పి, నాకు కిడ్నీలో రాళ్ళు తగ్గిపోయినాయి, నేను పూలమాల వేసాను.
ఓకే. అంటే మీరు అదే ఫస్ట్ టైమా మీరు మొక్కడం?
అసలు బాబా అంటేనే తెలియదు, అదే ఫస్ట్.
ఏదో ట్రై చేద్దాం, మొక్కి చూద్దాం దేవుడికి అని అనుకున్నారు.
అసలు బాబా అంటేనే నాకు తెలియని ఒక ఎందుకు వీక్ష అనేది, అది ఏందోలే బాబా అనే లెక్కలో ఉన్నా ఫస్ట్లో.
ఓకే.
అది స్టార్ట్ అయింది ఫస్ట్ నాకు. తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఈ పక్క సైడ్ నొప్పి బాగా వచ్చేసింది. అది అసలు కూర్చోలేకున్నా నిలబడుకోలేకున్నా నాకు తెలియదు. ఆటోలో హాస్పిటల్కి ఇంటికి వస్తున్నా, ఒక పెద్ద ఆయన నా పక్కన వచ్చి కూర్చొని sai చరిత్ర తీసుకోమ్మా చదువుకో అన్నాడు. ఆయన ఎవరో నాకు తెలియదు, నాకు వద్దు అని చెప్పా. తీసుకోవాలా నేను, పర్వాలేదు తీసుకోమ్మా 2 సార్లు అన్నాడు. తీసుకోవాలా, నాకెందుకు, నాకు అసలు ఏం పని అనేసి వెళ్ళిపోయిన తర్వాత పక్కింటి ఆవిడ ఒక ఆవిడ చర్చికి రా పోదాము, ఆ నొప్పి తగ్గిపోద్ది, మహిమగల దేవుడు జీసస్ అని చెప్పి. సరే రేపు వస్తా శనివారం, ఆ నొప్పి తగ్గేదానికి నేను సరే వస్తానని చెప్పి. ఆ సాయంత్రమే నాకు ఒక పెద్ద ఆయన కనిపించాడు కల్లో. నిద్రపోతూ ఉంటే చెయ్యి అడ్డం పెట్టేశాడు. పెట్టేసి ఎక్కడికి పోవద్దు నువ్వు, నీకు నొప్పే కదా నేను తగ్గిస్తా, పోవడానికి లేదని చెయ్యి పట్టుకొని లాక్కొని వచ్చేసాడు కళ్ళు. కల్లోనే జరిగింది ఇది. తర్వాత ఆయన చెయ్యి ఇట్లా పెట్టి ఇట్లా అన్నాడు కల్లోనే. అంతే, తెల్లారితలకు నాకు నొప్పి అన్నదే లేదు, ఎట్ట మాయమైపోయింది. కనీసం కూర్చొని అన్నం తినడానికి కూడా నాకు శక్తి లేదు, కూర్చోలేను నిలబడుకోలేను, అంత భయంకరమైన పెయిన్,
మీరు నిద్ర లేచేసరికి నొప్పి తగ్గింది ఇక.
అసలు నొప్పే లేదు. నేను ఇంకా చర్చికి పోలే,
అయితే మీరు అంటే హిందూ దేవుడా లేదంటే ఆ దేవుడా, జీసస్ ఏ దేవుడు
అసలు తెలియదమ్మా బాబాను గురించి ఏం తెలియదు నాకు,
అంటే ఏవి సంబంధం లేకుండా మెయిన్ మీకు నొప్పి తగ్గాలి, ఏ దేవుడైనా మంచిదే, దేవుడైతే చాలని మొక్కుకున్నారు.
అంతే.
ఓకే. అంటే సరే అమ్మా, ఇప్పుడు మీకు తగ్గింది అని మీరు అంటున్నారు.
కొంతమంది చాలా పూజలు చేస్తారు. ఎంత అంటే ఉపవాసాలు ఉంటారు, ఎన్నో రకరకాల పూజలు చేస్తారు. అయినా మరి వాళ్ళకు అసలు కోరికలు తీరవు, మనశ్శాంతి అనేది ఉండదు. మరి మీరు ఏం వేడుకోకుండానే జస్ట్ ఒక్క మాటకే సాయిబాబా ఎందుకు మీకు కరుణించిందంటారు? అంటే మీరు ఎక్కువ ఏమైనా మంచి కార్యాలు చేస్తారా?
ఆయనకే తెలుసు. అంటే ఎవరికి ఇవ్వాలా ఎవరికి ఇవ్వకూడదని ఆయనకు ఒక్కరికే తెలుస్తుంది, మనకు తెలియదు ఆ విషయం. కాకపోతే నాకు తెలిసింది, నేను ఆయనకు మొక్కుకున్నా, ఆయనే నా కాడికి వచ్చాడు. నేను పోవాలని నాకు అసలు తెలియదు ఆయన గురించి. అప్పటి నుంచి ఆయన కల్లో నాకు సాయి చరిత్ర తీసుకొని ఆయన అడిగాడు కదా, అది కల్లో కనిపిస్తూ వచ్చేది. నేను తీసుకోకుండా ఉన్నా, ఎప్పుడు నాకు బాగైపోయిందో ఆ రాత్రి నువ్వు పోయి చరిత్ర తెచ్చుకుంటున్నావు అని చెప్పి కల్లో కనిపించింది. నాకు తెలియకుండా నేను పుస్తకం తెచ్చేసుకున్నా, గుడికి వెళ్ళి సాయిబాబా చరిత్ర తెచ్చుకున్నా. అది తెచ్చుకున్నప్పటి నుంచి నాకేమైనా కష్టం వచ్చింది బాగా నాకు అర్థం కాదు, ఎంత తెలివిగల వాళ్ళైనా ఒక్కసారి మనకి మైండ్ అనేది అప్సెట్ అవుతుంది, తెలుసుకోలేము మన పరిస్థితుల్లోనే. అప్పుడు నాకు దాంట్లో వచ్చేసేది ఆ రోజు ఆ సబ్జెక్ట్లో వచ్చేస్తుంది, ఆ పారాయణలోనే చరిత్రలో నీకు ఇది అనేసి వచ్చేస్తుంది.
ఓకే.
అట్లా నా సమస్యకి పరిష్కారం ప్రతి ఒక్కదానికి చూపించున్నాడు ఆయన. నేను ఈరోజు కూర్చొని చెప్తున్నాను, నాకు చాలా నరాల బలహీనత ఉంది, అసలు వీక్నెస్. అప్పుడు కూర్చుంటే ఆయన దయే,
ఓకే.
ఆయన వల్లే. భక్తులు కోరికలు నెరవేరుదంటే మనము ఈరోజు కష్టం వచ్చిందని కొంతమంది నా సంగతే తీసుకు ఎగ్జామ్, కష్టం వచ్చిందని ఏం బాపాలని మనం ఒక్కొక్కసారి ఎన్ని చేసినా ఏం చేస్తున్నాడు ఆయన మనకి, ఏం చేయట్లా, నేను ఎన్ని సంవత్సరాల నుంచి పూజిస్తున్నాను నాకేం చేయట్లేదు అనుకుంటాం మనం. మన పాప పుణ్యం ఎంత ఉందో ఎవరికి తెలియదు. ఇప్పుడు నాకు సాయిబాబా అనుగ్రహం ఉంది, కానీ నా పాపాన్ని నేను అనుభవించక తప్పదు. లేదంటే మనకి బాగా అవ్వాలంటే మన బాధని మన దరిద్రాన్ని ఆయన్ని తీసుకొని ఆయన అనుభవిస్తే మనం బాగుంటాం. ఇది సత్యం.